కాంగ్రెస్ లో కొత్త కమిటీలు, బూత్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు డీసీసీ అధ్యక్షుల మార్పు సైతం 3 వారాల్లో ప్రాసెస్ కంప్లీట్. ప్రణాళిక సిద్ధం చేసిన అస్సాం పార్టీ 2 రోజుల్లో ఏఐసీసీ, పీసీసీ పరిశీలకుల నియామకం అంటూ కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా అన్ని స్థాయిల్లో కొత్త కమిటీలు వేయాలని నిర్ణయించింది. బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను రాబోయే 3 వారాల్లో ఏర్పాటు చేయనుంది. ఇందుకు అనుగుణంగా ఆ పార్టీ ప్రణాళిక రచించింది. దీనికోసం ఏఐసీసీ, పీసీసీ పరిశీలకులను నియమించనుంది. వీరు క్షేత్రస్థాయిలోని పరిస్థితులను ఎప్పటికప్పుడు పీసీసీ, ఏఐసీసీకి అందించనున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. దీనిపై AICC incharge Meenakshi Natarajan, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇరువురు కలిసి చర్చించినట్టుగా సమాచారం. అట్లే ఇక్కడ ఈ కొత్త కమిటీలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు ఈ బూత్ కమిటీలు, వీటిల్లో స్ట్రాంగ్ ఎవరు తెలుసా? బీజేపీ. ఎవరు అవునన్నా కాదన్నా బీజేపీలో సంస్థాగతంగా ఉన్నటువంటి ఆ బలం ఏదైతే ఉందో అది వేరే అన్ని పార్టీలకు తక్కువనే. సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ వస్తుండొచ్చు, కానీ కాంగ్రెస్కి అయితే సంస్థాగతంగా చాలా వీక్ ఉన్నారు. వాళ్ళు కొద్దిమంది నాయకుల రెక్కల కష్టం మీదనే మొన్న అధికారంలోకి వచ్చింది. ఎందుకంటే 9.5 ఏళ్ళు kcr మీద ఫైట్ చేసి, లేకపోతే ఆపోజిట్గా కొట్లాడి తిరిగి కష్టపడి, అంటే వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా ప్రలోభాలకు గురి కాకుండా కొద్దిమంది నాయకులు నిలబడి కలబడి కొట్లాడి ఫైనల్గా రేవంత్ రెడ్డిని అధికార పీఠం మీద కూర్చోబెట్టడానికి చాలామంది ప్రయత్నం చేశారు. వాళ్ళ వల్లనే తప్ప వాళ్ళకి సంస్థాగతంగా బలం తక్కువ, పైగా ఎక్కడ కూడా వాళ్ళకి సపోర్ట్ లేదు. వాళ్ళు ఒకటే ఒకటి ఆ 3 రంగుల జెండా పట్టుకొని తిరుగుడు తప్ప వాళ్ళకి పైనుంచి నాయకుల సపోర్ట్ తక్కువ ఉంటుంది. పైసలు అనేది వాళ్ళు ఎన్ని రకాలుగా నష్టపోయారు అనేది వాళ్ళే చెప్పుకున్నారు మన గతంలో చాలాసార్లు. సో ఇన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నా కూడా కష్టపడ్డప్పుడు ఆ కార్యకర్తలకు నాయకులకు ఎట్లో అట్లా న్యాయం చేయాలని చెప్పి ఒక సంవత్సరం నర నుంచి మనం కూడా అడిగినాం. ఎందుకు అడిగినామంటే అలా కష్టం మనం చూసినాం కాబట్టి. ఎవరైనా కష్టమే కదా, కార్యకర్తలు అంటే ఎవరు? ప్రజలే కదా. పార్టీకి సానుభూతి పరులు అయి ఉండొచ్చు తప్ప కార్యకర్తలు అంటే ప్రజలే. ప్రజలే అంటే వాళ్ళు రైతులే ఉంటారు, లేదా ఇంకా రకరకాల రంగాలల్లో పనిచేస్తున్న వాళ్ళు అయి ఉంటారు. అయినప్పటికీ కూడా పార్టీల మీద నమ్మకంతోనో లేకపోతే ఆ నాయకుల మీద నమ్మకంతోనో పనిచేస్తూ ఆ పార్టీ గెలుపుకు కృషి చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏమొస్తుందయ్యా అంటే ఏమీ రాదు, రాలేదు అని చెప్పడానికి ఈ సంవత్సరంన్నర సరిపోయింది. ఇక ఇప్పుడు మిగిలింది మొన్న రాజీవ్ యువ వికాసం. యువ వికాసంలో మరి నిజంగానే కార్యకర్తలకు ఏదన్నా దొరుకుతుందా, అందుతుందా, లేదంటే అందరికీ ఇస్తున్నారా? మరి అన్ని లక్షల అప్లికేషన్లు అంత డిమాండ్ ఉంటే మరి అంత డిమాండ్ రీచ్ అవుతారా? మిగతా పథకాల్లాగా అది కూడా ఏదో కొంచెం స్టార్ట్ చేసి మధ్యలో దాకా తీసుకుపోయి కొనకు వదిలేస్తారా? మరి ఏంది కథ అనేది మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ బూత్ స్థాయి కమిటీలల్లో పక్కాగా బీజేపీ ఎందుకు అంత పకడ్బందీగా ప్లాన్ చేస్తుందంటే వాళ్ళకు ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా వారియర్స్ లెక్క ఉంటారు. వాళ్ళు యుద్ధం చేసే సైనికుల లెక్క ఉంటారు. నాయకుల మీదనో లేకపోతే ఇలా ఉన్న అధిష్టానం మీదనో ఇంకెవరి మీదనో నమ్మకం పెట్టుకోరాలు. వాళ్ళకు ఒకటే ఒకటి ఎరక సిద్ధాంతం. ఆ సిద్ధాంతం ప్రకారం ఏమనంటే ధర్మం కోసం, దేశం కోసం, దీనికోసం ఏమైనా చేస్తామన్నట్టుకుంటారు. అందుకే పైన ఎవరు మారినా, ఎవరున్నా, ఎవరు రాకున్నా, ఎవరు ఎలా ఏదున్నా లేకున్నా వాళ్ళు కాకపోతే వాళ్ళకు జర్ర ఉరికెత్తిచ్చేటోళ్ళు ఒకళ్ళు కావాలి అంతే. జర్ర బూస్ట్ ఇచ్చేటోళ్ళు ఉంటే ఉరుకుతారు, కానీ లేకపోతే మాత్రం వాళ్ళకై వాళ్ళు బూత్ కమిటీలు వేసుకుంటారు. ఆ బూత్ కమిటీల ప్రకారం పక్కాగా ఒక కార్పొరేట్ కంపెనీని తలపించే విధంగా ఉంటుంది బీజేపీకి సంబంధించినటువంటి వర్క్. నేను చాలామంది బీజేపీ కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడినప్పుడు అక్కడ వాళ్ళకి ఇచ్చే వర్క్ ఒక జాబ్ ఎంప్లాయీకి ఇచ్చే జాబ్ లాగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలి, బూత్ కమిటీలు ఎట్లా ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేసినాక ఏమేం చేసుకోవాలి, అండ్ కార్యకర్తలను ఎట్లా తీసుకోవచ్చు, ఆ కమిటీలు ఎట్లా వేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి పైకించి. అందుకే బీజేపీ నేను ఇప్పుడు పొగడట్లే, కానీ వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి పాజిటివ్ చెప్తా ఉన్నా, వీళ్ళ దాంట్లో ఉన్న నెగిటివ్ చెప్తా ఉన్నా. కాంగ్రెస్ కూడా ఆ స్థాయికి రావాలి, జాతీయ పార్టీ అసలు ఎప్పుడో రావాలి. కానీ వీళ్ళ దాంట్లో అంతా కూడా పాతతరం నాయకులు, పాతతరం ఆలోచనలు, అప్పటి ముచ్చట్లు, అప్పటి కథలే ఉంటాయి. ఇప్పుడు టెక్నాలజీని ఈజీగా అడాప్ట్ చేసుకునే పరిస్థితి లేదు. మీరు చూడండి, బీజేపీకి బీఆర్ఎస్కు ఉన్నంత స్ట్రాంగ్ సోషల్ మీడియా కాంగ్రెస్కి లేదు. ఇలా ఫెయిల్ అవుతూ ఉన్నారు, అదే కదా కారణం. వాళ్ళు పెట్టిన పోలే చెప్తా ఉంది కదా వాళ్ళు ఏం చేశారు అనేది. ఓ పోల్ పెడితే 1,00,000 మంది ఓట్లు కాంగ్రెస్లో లేకపోతే ఎందుకు ఇక? దీని ద్వారా ఏం బయటకు వస్తుంది రిజల్ట్? సో వాళ్ళు చాలా వీక్ ఉన్నారు. ఏదో పాత తరం లెక్క ఓట్లను నమ్ముకొని, లేకపోతే ప్రజలను నమ్ముకొని ఏదో ఆడాయిడ వాళ్ళు ఇలా గదవలు పట్టుకొని ఓట్లు వేయించుకుంటారు తప్ప వీళ్ళు కౌంటర్. ఇప్పుడు మీరు చూడండి, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏదైనా ఒక వీడియో పెట్టినా లేదా ఒక కౌంటర్గా ఏదైనా ఒక మాట చెప్పినా విపరీతంగా మీద పడిపోదురు మొత్తానికి మొత్తం. ఏది కుదరకపోతే చక్కగాని పోలీస్ స్టేషన్లోనే పెడదురు, పోలీస్ కేసులనే చేద్దురు, మాట్లాడనీయకపోదురు. కానీ ఇప్పుడు ఏమైంది, కాంగ్రెస్ వాళ్ళు అన్నీ పడుకుంటా ఏ మా వాళ్ళే చక్కగా లేరని వీళ్ళే డీలా పడిపోతున్నారు. అసలు నేను కొన్ని గ్రూపులలో చూసినా అంటే కౌంటర్ ఇస్తారేమో, మరి మీరు 10 ఏళ్ళ నుండి ఏం బీకీరని అడుగుతారేమో అనుకుంటాం. కానీ వీళ్ళు అదేం లేక ఏం చేస్తామన్నా మాతో అయింది ఇంతే, గతంలో ఖరాబ్ చేసిపోయారు, ఇప్పుడు అయితలేదు మాతో అని గిట్ల డీలా ఉన్నారు తప్ప ఉడుకు రక్తాన్ని ఎందుకో యాడ్ చేసుకుంటలేదు కాంగ్రెస్ అనేది మాత్రం ఇక్కడ ఉన్నది నిజం. ఈ బూత్ కమిటీల ద్వారానన్నా కష్టపడి పనిచేసే కార్యకర్తలకి జర అవకాశం ఇయ్యండ్రి. మరి మీనాక్షి నటరాజన్ అట్లే మహేష్ కుమార్ గౌడ్ కూర్చొని చర్చించిర్రట. ఇప్పుడు మీరన్నా ఇప్పుడు భవిష్యత్తులో పనిచేయాలనుకుంటున్నటువంటి కార్యకర్తలకి అవకాశాలు ఇచ్చి కమిటీలలో వాళ్ళని సభ్యులుగా చేర్చుకోవడమా, లేకపోతే వాళ్ళకి ఇంకా ఏమన్నా అవకాశాలు ఇవ్వడమా, పనిచేసిన వాళ్ళని చూసుకోరు అంతే. నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, ఏ పార్టీ అయినా సరే, అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా, పనిచేసేటువంటి అవకాశం ఇయ్యరు తప్ప మీద మీద తిరగటానికి ఆయనతో తీసుకొచ్చి పదవులు అప్పచెప్పి కష్టపడ్డోని యాను బొందబెట్టకుర్రి. ఇది చాలామంది కోరుకునేది. ఇది.